తదుపరి సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. సింహరాశి వారి ఫలితాలను గనక పరిశీలించినట్లయితే వీరి ఆలోచన ధోరణి అంతా కూడాను ఎక్కువగా దైవ సంబంధంగా ఉండబోతోందండి. తీర్థయాత్రలు చేయాలనో, లేకపోతే మంచిగా దైవ దర్శనాలు చేసుకోవాలనో, గురువులను కలవాలనో, ఆలయ దర్శనాలు చేసుకోవాలనో ఇలాంటి ఆలోచన ఎక్కువగా ఉంటుంటుంది. దీంతో పాటు ఏంటంటే కొంచెం ఆర్థికంగా ఇంకా మనం స్థిమితంగా ఉంటే బాగుంటుంది కదా, ఇంకా మనకి కొంచెం ఆర్థికంగా మంచి పురోగతి ఉంటే బాగుంటుంది కదా అనే ఆలోచన కూడా వీరు చేస్తూ ఉంటారు. బేసిక్గా సింహరాశి వారి పరిస్థితి ఏంటంటే వీళ్ళకి ఖర్చులు విపరీతంగా ఉంటాయండి. ఏ విషయం ఉన్నా కూడా ఎక్కడ తగ్గరనమాట. అందుకని ఏంటి, ఎక్కడ కాంప్రమైజ్ అయ్యే నేచర్ ఉండదు కనుక వీరికి ఖర్చులు కూడా విపరీతంగా ఉంటుంటాయి. దాంతో ఎంత వీళ్ళు ఆర్థికంగా ప్రణాళికలు వేసుకున్నా కూడా అవేవి కూడా వాళ్ళకి సమయానికి అక్కరకు రాకుండా ఉంటాయి. అందుకని ఈ విషయాలలో సింహరాశి వారు మాత్రం కొంచెం ఇబ్బందికి అయితే గురవుతూ ఉంటారు. బట్ బేసిక్గా ఈ వారం మొదలవటం మాత్రం ఈ విధంగానే మొదలవబోతుంది. దీంతో పాటు మీరు గనక ఏమైనా అద్దెలకు ఇచ్చినా, లేకపోతే ఏమైనా స్థలాలకు ఇచ్చినా, ఏమైనా స్థలాలు ఉంటాయనుకోండి, ఆ స్థలాలకి సంబంధించి కొంచెం లిటిగేషన్లు ఉండటం కానీ, లేకపోతే కోర్టు కేసులకు వెళ్లాల్సిన పరిస్థితులు కానీ ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి మాత్రం కొంత ఇబ్బందికరంగా ఉంటుంది అనే మనం చెప్పుకుంటున్నాం అనమాట. కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి అనుకున్నంత ఆర్థికంగా కూడా వారికి అంత అంత బాగుంటుంది అని మనం చెప్పుకోవడానికి కనిపించటం లేదు. ఇంకా ఎవరైతే కన్స్ట్రక్షన్స్ లో ఉన్నారో ముఖ్యంగా వారు కూడా కొంత చిన్న చిన్న ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. అలాగే ఇంటికి సంబంధించి రిపేరింగ్ వర్కులు ఉండటం కానీ, ఇంటికి సంబంధించి ఏదో ఒక ప్రాబ్లం ఉండటం కానీ, ఇల్లు మారాలి అని ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే మెయిన్గా ఇంటికి మనం అద్దెలకు ఇస్తూ ఉంటాం కదా ఇళ్ళు అవి, ఆ అద్దెలు సమయానికి వసూలు కాకపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా అయితే మీరు ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ఫేస్ చేసేందుకు అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. దీంతో పాటు ఏంటి అని అంటే ఆర్థికంగా ఇందాక నేను చెప్పినట్టు ఎంత ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నా కూడా ఖర్చులు మాత్రం చాలా వరకు కనబడుతున్నాయి. ఖర్చులతో పాటుగా ఏంటంటే వృత్తి వ్యాపారాలలో కూడా పెద్ద మార్పులు అనేవి ఏవి కూడా కనిపించట్లేదు. ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రయాణాలు ఉండటం, అధిక ఖర్చు ఉండటం, అలాగే ఏంటంటే ప్రతి విషయంలోనూ కూడా వీరు ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారనమాట. అందుకని కొంచెం నెమ్మదిగా ఉంటే బాగుంటుంది కదా, తొందరపడిపోయి మనం ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలా, ఇలాంటి ఆలోచన ఎక్కువగా మీరు చేస్తూ ఉంటారు. అలాగే వీళ్ళకి కొంచెం రుణ బాధలు కూడా అధికంగా ఉంటాయి. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్న వాళ్ళందరికీ కూడా రుణ బాధలు అయితే అధికంగా ఉంటాయి. అయితే వీరికి ఏంటంటే ప్రాఫిటబుల్ గా ఉండేది అనుకున్న వెంటనే వీరికి రుణాలు అందేందుకు కూడా అవకాశం ఉంటుంది. అయితే ఇంకా మీరు రుణాలు తీర్చాలి అని ప్రయత్నం చేస్తుంటే అందులో మాత్రం కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది. బట్ దీని గురించి పెద్దగా మీరు వరి ఏమీ అవ్వక్కర్లేదు. సమయానుకూలంగా మీరు ఎప్పుడైతే మీ దగ్గరికి కొంచెం ఆర్థికంగా మీరు అనుకూలంగా ఉంటారో ఆటోమేటిక్గా మీరు మీ యొక్క రుణాలను తీర్చే ప్రయత్నం కూడా చేస్తారని చెప్పుకోవచ్చు. కోర్టు విషయాలు ఎవరైతే ఉన్నారో కోర్టు సంబంధంగా ఉండే విషయాలన్నీ కూడా ఈ వారం కొంతవరకు ముందుకొచ్చేందుకు అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇవన్నీ చాలా బాగా ప్రోగ్రెసివ్ గా ముందుకు వెళ్తాయి అని చెప్పుకోవడానికైతే ఏమీ కూడా కనిపించటం లేదు. అయితే దీని గురించి ఒక డిస్కషన్, ఒక టాకో, లేకపోతే ఒకసారి కోర్టుకు వెళ్ళి రావడమో, లేకపోతే ఒక అడ్వకేట్ ని కలవటమో ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. భార్య కానీ భర్త కానీ కొంచెం భార్యాభర్తల మనస్పర్ధలు ఎక్కువై దూరంగా గనక ఉంటే అలాంటి వారికి మాత్రం ఈ వారం కొంత బాగుంటుందని చెప్పుకోవచ్చు. అదే మీ భార్యాభర్తలు కలవాలి అని అనుకుంటున్నారు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఎవరైనా పెద్దవారిని కూర్చోబెట్టి మాట్లాడుకోవాల్సిందే. కానీ పెద్దవాళ్ళని మీరు తీసుకొచ్చి కూర్చోబెడుతున్నప్పుడు వాదోపవాదాలు ఎక్కువగా ఉండటం, అలాగే అవి ఎక్కడా కూడా మీకు కాంప్రమైజింగ్ సిట్యుయేషన్స్ లేకపోవడం, ఇలాంటివి మీకు కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం పెద్దవారిని పిలిచి కూర్చొని మాట్లాడుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం వారికి స్కోప్ ఇవ్వండి. అలాగే ప్రాబ్లమ్ని ఎక్కడికక్కడ తెంచుకునేందుకు ప్రయత్నం చేయండి. మీరు ప్రొలాంగ్ చేస్తున్న కొద్దీ అది ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది, మీకు డిస్టెన్స్ కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం భార్యాభర్తలు ఖచ్చితంగా సింహరాశి వారు పాటించాలి. ఇంకా తర్వాత విషయం ఏమిటి అని అంటే ఆర్థికంగా అనుకూలత అనేది ఇందాకే నేను చెప్పాను, ఖర్చులు ఎక్కువగా ఉండబోతున్నాయని చెప్పాను. అలాగే పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా ఈ వారం ఈ రాశి వారికి ఏమీ గోచరించటం లేదు. అలాగే పెట్టుబడులు పెడతామండి, అలాగే మేము ఏమైనా సరే కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తాము అనే వారికి కూడా నేను చెప్పే విషయం ఏంటంటే అంత ప్రాఫిటబుల్గా ఉంటుంది అని నేను చెప్పటం లేదు. ఇంకా తర్వాత విషయం బేసిక్గా ఉద్యోగస్తుల పరిస్థితి ఏమిటి అని గనక మనం చూసుకుంటే ఉద్యోగస్తులకి అలాగే మీ యొక్క అన్నదమ్ములకి కొంత మీ యొక్క రిలేషన్షిప్ వైజ్ మీరు కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాల్సిన పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. అలాగే మీ యొక్క ఉద్యోగాన్ని గురించి కానీ మనం మాట్లాడుకుంటుంటే కొంత మీకు ఉద్యోగపరంగా కూడా స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే కొంచెం స్ట్రెయిన్ అవుతూ ఉంటారు. బట్ దీని గురించి మీరు పెద్దగా ఇబ్బంది పడరు, కొంతవరకు కంటిన్యూ అయిపోతుంది. ఇంకొక విషయం ఏమిటి అని అంటే ఈ రాశికి చెందిన స్త్రీలు మాత్రం వారి ఆరోగ్యం గురించి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటంతో పాటు వీరికి పని ఒత్తిడి విపరీతంగా ఉండబోతోందండి. అందుకని సింహరాశి వారు మాత్రం ఖచ్చితంగా స్త్రీలు జాగ్రత్త వహించాలి. మరి సింహరాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. బేసిక్గా ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం, లిటిగేషన్లు, కోర్టు కేసులు ఉండబోతున్నాయి. అలాగే ఆర్థికంగా కొంత వీరికి ఇబ్బంది ఉంటుంది అనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఇట్లాంటి కోర్టు కేసులు, లిటిగేషన్లు ఇలాంటివి ఉన్నప్పుడు మనము పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకోవటం కానీ, లేకపోతే పంచముఖ ఆంజనేయ స్వామి వారి స్తోత్రం చదవటం వలన ఈ లిటిగేషన్లు, కోర్టు కేసులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, రుణ బాధలు తగ్గేందుకు అవకాశం ఉంటుంది. దీంతో పాటు మీరు ఏం చేస్తూ ఉంటారంటే ముఖ్యంగా మకర సంక్రమణం రోజున మీరు నువ్వులు దానం ఇవ్వటం, దీంతో పాటు నల్లటి వస్త్రాలు దానం ఇవ్వటం వలన మీకు చాలా మంచి శుభ ఫలితాలు కలిగేందుకు అవకాశం ఉంటుంది.